యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టా ఓపెన్ చేసినా ఈ బ్రెడ్ బటర్ హనీ టోస్ట్ అనేది తెగ వైరల్ అవుతుందండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది అంటున్నారు కదా, సర్లే ఒకసారి మనము ట్రై చేద్దాం, చూడంగానే తినాలనిపించేలా కూడా ఉంది అని ట్రై చేశాను. బట్ టేస్ట్ విషయానికి వస్తే నిజంగా చెప్తున్నాను, నోట్లో పెడితే కరిగేలానే ఉంది. ఇక పిల్లలైతే వదిలిపెట్టరు. అందుకోసమే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, మన వాళ్ళకు కూడా చూపిద్దామని వీడియో పోస్ట్ చేస్తున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేసేయకుండా చూసేసేయండి. ఇక ప్రాసెస్ విషయానికి వస్తే నేను త్రీ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని మెల్టెడ్ బటర్ వేసుకోవాలి. బటర్ అంతా ప్యాన్కంతా స్ప్రెడ్ చేయండి. చేసిన తర్వాత టూ బ్రెడ్ స్లైసెస్ పెట్టేశాను. పెట్టిన తర్వాత బటర్ అంతా బ్రెడ్ కంటేలా స్పూన్తో అటు ఇటు తిప్పుకుంటూ టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బ్రెడ్ని టోస్ట్ చేయండి. ఇలా సెకండ్ సైడ్ కూడా తిప్పేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టోస్ట్ చేసుకున్న తర్వాత ఇలా తిప్పుకున్న వెంటనే సైడ్స్కి బటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టోస్ట్ అయిన తర్వాత పైనుండి మిల్క్ వేసుకోండి. నేను వన్ సైడ్ మిల్క్ వేసేది మాత్రమే చూపిస్తున్నాను. టూ సైడ్స్ మిల్క్ వేసుకోవాలి. మిల్క్ వేసుకొని వన్ మినిట్ అయ్యేంత వరకు స్టవ్ పైనే ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఆఫ్టర్ వన్ మినిట్ ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్లోకి వేసుకున్న తర్వాత బ్రెడ్ పైనుంచి హనీని వేసుకోండి. అంతే అండి, సింపుల్. ఇక టేస్ట్ విషయానికి వస్తే పిల్లలైతే వదిలిపెట్టరు, ఇది నిజం. ఇక టైం విషయానికి వస్తే టెన్ మినిట్స్ కూడా పట్టదు. నోట్లో పెట్టంగానే నిజంగానే కరిగిపోయేలా ఉంది, అంత బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.